హాయ్ ఫ్రెండ్స్, నేను మా వారైతే కైలాసగిరి బయలుదేరామండి. ఎంతో ఎగ్జైట్మెంట్తో అయితే కైలాసగిరి బయలుదేరుతున్నాం. ఎందుకంటే కైలాసగిరిలో గ్లాస్ బ్రిడ్జ్ నిర్మించారు కదా, ఇన్ఫ్లుయెన్సర్ని అలౌ చేస్తున్నారు అని తెలిసి ఇంకా నేను మా వారైతే బయలుదేరాము కైలాసగిరి వెళ్ళడం కోసం. ఇక్కడైతే 50 రూపీస్ టోల్ కూడా పే చేసామండి. కైలాసగిరికి మనం వెళ్ళాలంటే కారు మీద వెళ్తే 50 రూపీస్, అలాగే బైక్ అయితే 20 రూపీస్ టోల్ అయితే తీసుకుంటారు. నేనైతే ఎప్పుడెప్పుడు ఆ గ్లాస్ బ్రిడ్జ్ని చూద్దాం అంటే ఇంకా ఓపెన్ అవ్వలేదు కదా, ఓపెన్ అయిన తర్వాత ఎవరైనా చూస్తారు, ఓన్లీ ఇన్ఫ్లుయెన్సర్ మాత్రమే ఇప్పుడు అలౌ చేస్తున్నారు అని తెలిసి చాలా ఎగ్జైట్మెంట్తో చాలా ఆనందంగా అయితే కైలాసగిరి వెళ్ళామండి. మేము కైలాసగిరి వెళ్ళేసరికి మా కారు ఎక్కడ పెట్టాలనేది కూడా మాకు అర్థం కాలేదనమాట. అంత ఎక్కువ మంది జనాలు ఉన్నారు, ఫుల్గా పార్కింగ్ అయితే ఫుల్ అయిపోయి ఉందండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కైలాసగిరిని చాలా బాగా డెవలప్ చేశారు. ఇంకా అవన్నీ చూడడానికి జనాలు అయితే ఎక్కువగా వస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి గ్లాస్ బ్రిడ్జ్ నమూనా అనమాట. ఇక్కడ చిన్న గ్లాస్ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ విధంగానే మనకి గ్లాస్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. కానీ మేము వెళ్ళేసరికి మా దురదృష్టమో ఏంటో తెలియదు కానీ ముందు 4 డేస్ అయితే ఇన్ఫ్లుయెన్సర్ని అందరినీ కూడా అలౌ చేశారంట. ఇప్పుడు ఏంటంటే వర్క్ జరుగుతుందంట, ఇంకా ఈ రోజు నుంచి అయితే అలౌ చేయొద్దని చెప్పారు అని చెప్పి నేను ఎంత రిక్వెస్ట్ చేసినా సరే పంపించలేదండి. కొంచెం ముందు వరకు వెళ్ళి మాత్రం వీడియో తీసుకుంటాను అంటే అక్కడ వరకు మాత్రమే అలౌ చేశారు. ఎందుకంటే వర్క్ జరుగుతుంది. ఇదైతే టికెట్ కౌంటర్ అనుకుంటాను. ఈ మంత్ 25th అయితే ఓపెన్ చేస్తారు అంటున్నారు, కానీ ఇంకా ఎక్కడ వర్క్ అయితే అక్కడే ఉందంట. అక్కడ ఉన్న వర్కర్స్ అయితే అంటున్నారు 25th కూడా కంప్లీట్ అయ్యేటట్టు లేదు మేడం అని చెప్పారండి. ఇంకా అక్కడ వరకు ఎంతో ఆశతో వెళ్ళిన నేను నిరాశతోనే వెనుతిరిగి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంకా ఓపెన్ చేయకముందు ఇన్ఫ్లుయెన్స్ని అలౌ చేస్తున్నారు అంటే లక్కే కదా, చక్కగా మనం ముందు చూసి వచ్చి వీడియో చేసేద్దాము అన్న ఆతృతతో వెళ్ళిన నాకు నిరాశ మిగిలిందండి. 4 డేస్ ముందే వెళ్ళుంటే చక్కగా నేను కూడా వీడియో తీసి మన ఛానల్లో పెట్టేదాన్ని. ఇంకా మేమేంటంటే ఇంకా గ్లాస్ బ్రిడ్జ్ చూద్దామన్న ఒక్క ఉద్దేశంతోనే కైలాసగిరి వెళ్ళాము. ఇంకా కైలాసగిరి చూసి ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట. ఇంకా వెంటనే గ్లాస్ బ్రిడ్జ్కి ఎప్పుడైతే అలౌ చేయలేదో అప్పుడే మేము వెనక్కి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా వేరే పనుండి కూడా మేమైతే బయలుదేరి ఇంకా వెళ్ళిపోతున్నామండి. చాలా బాధపడ్డాను నేనైతే.